గోట్ మూవీతో దివ్య భారతి అయితే తెలుగులోకి రాబోతున్నారు అయితే ఇంకొన్ని రోజుల్లోనే మూవీ కూడా రాబోతుంది కాబట్టి అది ఎలా ఉండబోతుందో మాట్లాడి తెలుసుకుందాం హాయ్ దివ్య ఎలా మీరు నేను సో మచ్ సో చెప్పండి ఎలా ఉండబోతుంది మూవీ మూవీ ఇప్పుడు ఈ రోజు తీసే కూడా రిలీజ్ అయింది అది మీరు నచ్చుతుంది డెఫినెట్ గా ఆల్ విల్ లవ్ ఇట్ అండ్ మూవీ కూడా అలానే ఉంటది ఎక్కువ కామెడీ ఎక్కువ మాస్ ఒక ఫుల్ మీల్స్ ఫీస్ట్ గా ఉంటది కానీ ఈ మూవీ కన్నా ముందు ఎక్కువ కాంట్రవర్సీస్ వచ్చాయి డైరెక్టర్ గురించి మీరు చాలా చెప్పారు మీరు కెమెరా ముందుకు వచ్చి ఇన్ని చెప్పక ముందు చాలా స్పెక్యులేషన్స్ ఉన్నాయి జనాల్లో సో వాటన్నింటికి రిప్లైగా మీరు ఇచ్చినా కూడా దాన్ని కూడా కాంట్రవర్సీ చేస్తున్న జనాలు దాని గురించి ఏం చెప్తారు అదే ఎవ్రీ మూవీ హాస్ ఓన్ కాంట్రవర్సీ సో ఏ మూవీ స్మూత్ గా వెళ్ళాలి అది వన్ ఆర్ హండ్రెడ్స్ ఇన్ వన్ ఆఫ్ ద మూవీస్ వుడ్ గెట్ దట్ ఆపర్చునిటీ సో ఎవ్రీ మూవీ గోస్ త్రూ దాట్ బట్ వీ ఆర్ లకీ దట్ వీ ఓవర్కమ్ ఎవ్రీథింగ్ అండ్ వీఆర్ ఆల్మోస్ట్ రెడీ ఫర్ ద రిలీజ్ అండ్ కాంట్రవర్సీస్ అంటే ఎక్కువ వి ఆల్ నో ద సొసైటీ లవ్స్ టు బ్లేమ్ బ్లేమ్ విమెన్ ఫర్ ఎవ్రీథింగ్ సో అది అలానే ఉంటుంది ఏం చేయాలి మూవ్ ఆన్ చేసి వెళ్ళాలి ఇది ఫస్ట్ మూవీ కాబట్టి ఇంత కాంట్రవర్సీస్ ఉన్నప్పుడు దాని పట్ మీ పైన ఎంత పడుతుంది అలాంటే ఏం లేదు నాకు నమ్మకం ఉంది ఎండ్ ఆఫ్ ది డే పర్ఫార్మెన్స్ మ్యాటర్స్ ఐ దోంట్ థింక్ ఎనీబడి వుడ్ వరీ దట్ యు నో దీస్ ది ఐ డోంట్ ఐ డోంట్ థింక్ ఎనీబడి వుడ్ ఈవెన్ వరీ అబౌట్ ఆల్ దీస్ కాంట్రవర్సీస్ ఇట్ ఎండ్ ఆఫ్ ది డే యువర్ పర్ఫార్మెన్స్ మ్యాటర్స్ యా ఇప్పుడు సుడిగాలి సుధీర్ గురించి కూడా ఒక కామెంట్ చేశారు హీరో ఇస్ నాట్ సపోర్టింగ్ యా కమ్స్ టు లైక్ సపోర్ట్ చేయడం లేదు ఒక రెస్పెక్ట్ లేదు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం లేదు ఒక కోయాక్టర్ దగ్గర నుంచి అని చెప్పేసి ఆ కామెంట్స్ చేయడానికి వెనక రీజన్ ఏంటి నేను అలా చెప్పలేదు వాళ్ళు వర్క్ రిలేటెడ్లీ హీస్ ద బెస్ట్ అండ్ హీస్ ఐ ఆల్వేస్ ఐ సెడ్ హీస్ మల్టీ టాలెంటెడ్ ఆస్ వెల్ ఇట్స్ జస్ట్ దట్ ఐమ్ ఐమ్ జస్ట్ లిటిల్ డిసప్పాయింటెడ్ దట్ యు నో హీ స్టిల్ ఇన్ ఫ్రెండ్స్ విత్ దట్ డైరెక్టర్ అండ్ హీ నాట్ కమింగ్ బట్ ఐ రియలీ హోప్ హీ విల్ కమ్ ఫర్ ద ప్రమోషన్స్ అండ్ హీ విల్ హెల్ప్ విత్ రిలీజ్ బికాస్ ఇట్స్ నాట్ జస్ట్ అబౌట్ వన్ ఆర్ టూ పీపుల్ ఇట్ దేర్ దేర్ ఆర్ మల్టిపుల్ పీపుల్ ఆర్ ఇన్వాల్వ్డ్ సో ఐ థింక్ హీ విల్ కమ్ ఫర్ ఇట్